కొనసాగుతుంది. ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. ఒక్కసారి చూడొచ్చు. హుక్కు పిడికిలి బిగించి తెలంగాణ సాధకుడే కొట్లాడే సైనికుడు. గారెడి గ్యారంటీలపై గట్టిగా అడగాలన్న అధికారానికి ఎదురు నిలిచి హామీలు అమలవ్వాలన్నా పల్లె నుంచి పార్లమెంటు దాకా ప్రశ్నించే గొంతుక బీఆర్ఎస్ నిలదీస్తే నిప్పు కనుక కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రైతన్న కోసం, నేతన్న కోసం, గీత బీడి ఆటో కార్మికుల కోసం, కూలీల కోసం, కౌలుదారుల కోసం తన్లాడేది, తప్పించేది బీఆర్ఎస్, నిలబడేది, కలబడేది కేసీఆర్. మన నీళ్ల కోసం, నిధుల కోసం, జన జల హక్కుల కోసం, యువత కోసం, సమత కోసం, తెలంగాణ భవిత కోసం ఏనాడైనా పోరాడేది బీఆర్ఎస్. మన బలం దళం గలం కేసీఆర్, తెలంగాణకు రక్షణ కవచం బీఆర్ఎస్. తెలంగాణ వాకిలి, తెలంగాణ కావలి, పట్టు సడలిని ఆత్మగౌరవ పిడికిలి, కంటికి రెప్పలా కాపాడేది బీఆర్ఎస్, ఇంటికి పెద్దలా నిలబడేది కేసీఆర్. కారు గుర్తుకు ఓటేద్దాం, బీఆర్ఎస్ ని గెలిపిద్దాం, భారత రాష్ట్ర సమితి అంటూ కూడా తమ యొక్క ఆల్లో పొందుపరిచిన దృశ్యాన్ని చూస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ అంటూ ఒక నినాదాన్ని నినాదించిన పత్రికగా మనం చూడొచ్చు. మీరు ఏమంటున్నానంటే ఈ రోజు ప్రధానంగా కూడా చాలా మంది కూడా మీ ఇళ్లలో మీరే కూర్చోరి, మీ కుటుంబ సభ్యులు ఇద్దరా, నలుగురా, ఆరుగురా, 8 మందా మనకు సంబంధం లేని విషయం. మన తెలంగాణ పరిస్థితి ఏంది, నాడు నేడు ఎట్లుండే మీకు చిన్న ఉదాహరణతో చెప్తా, ఆ తర్వాత మీరే డిసైడ్ గారి ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అనేది కూడా ఒకసారి మీరు అందరు గుర్తు తెచ్చుకోవాలి. 1956 నుంచి 2014 వరకు తెలంగాణ పరిస్థితి ఏంది, 2014 నుంచి 2023 వరకు తెలంగాణ ఎట్లుండే, 2023 నుంచి 2024 ఐదో నెల అంటే మే నెలలో ఇప్పటి వరకు పరిస్థితి ఎట్లున్నది అనేది సింపుల్గా ఆలోచించండి. ఎక్కువగా కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఈవీఎం సెంటర్ దగ్గర మీ ఓటు హక్కును వినియోగించుకునేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఈ తెలంగాణలోని 4 కోట్ల మంది నా కుటుంబ సభ్యులే, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా జీవన శైలిలో కొనసాగిస్తున్నారు. అనేక కష్టాలు చూస్తున్నాం, అనేక మంది అవస్థలు కూడా చూస్తున్నాం. ఈ రోజు భవిష్యత్తు మారాలన్నా, తలరాతలు మారాలన్నా మీ ఓటు హక్కు అనేది చాలా కీలకం. నేను చెప్తున్నా, ఏ ఒక్కరు ఓటు మిస్ అయినా కూడా భవిష్యత్తు తరాలకు అది గొడ్డలి పెట్టులా మారిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఓటు వెయ్యండి, వాస్తవం ఏందో గ్రహించండి, ఎవరికి ఓటు వేయాలనో తెలుసుకోండి. వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం మాత్రం ఎప్పటికప్పుడు నేను చేస్తూనే ఉన్నా. లేకపోతే భవిష్యత్తుకు చాలా ఇబ్బంది అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ అంటే ఉక్కు సంఖ్యలతోని 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన నా ప్రత్యేక రాష్ట్రం. 1969లో దాదాపుగా 600 మంది ఆ అమరవీరుల త్యాగ ఫలితం ఈ తెలంగాణ రాష్ట్రం. కేంద్ర పాలిత ప్రాంతంగా హైదరాబాదును మారుస్తారా అంటే చెయ్యెత్తి నినాదించేది మన తెలంగాణ ప్రాంతం. ఇక్కడ ప్రాణాల కోసం లెక్క చేయరు. ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం యొక్క ఎదుగుదల కోసం, ఈ ప్రాంత రక్షణ కోసం ప్రతి ఇంటిలోని ప్రతి గడప కూడా ఆ కుటుంబ సభ్యులో ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆర్మీ జవాన్లా పనిచేస్తారు ఈ తెలంగాణ రక్షణ కోసం, ఈ తెలంగాణ కవచం కోసం. కాబట్టి ఓటు ఎంత కీలకం అనేది ఒక్కసారి ఆలోచించన్నా. ఎంతో మంది జీవితాలను తలరాత రాస్తుంది, ఎంతో మంది ఆత్మహత్యల నివారణకి నీ ఓటు ఉంటుంది, ఎంతో మంది జీవితాల వెలుగులో నీ ఓటు ఉంటుంది. గుర్తుపెట్టుకో, ఒక్క ఓటే కదా, నేను వేయకపోతే ఏమైపోతుంది, ఏమైపోతుంది అనేది ఆలోచించకండి దయచేసి. బీర్లకు, బిర్యానీ పొట్లాలకు, మద్యం బాటీలకు, కాసులకు కకృతి పడకండి. వాస్తవాలను మీరు అర్థం చేసుకోర్రి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనను చూశారు, గత ప్రభుత్వాన్ని చూశారు, అన్ని రాజకీయ పార్టీలను చూశారు. మీరు ఎవరికి ఓటు వెయ్యాలనేది మీ చేతిలోనే పెడుతున్నా. అది మీ కర్తవ్యం, మీ హక్కు, మీ బాధ్యత. ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని నమ్ముతారో, ఎవరైతే భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మననం చేసుకుంటారో వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మన ఇంట్లో మన తల్లిదండ్రులను నిత్యం ఏ విధంగా కూడా మనం పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా మనం నిత్యం మన ఇంట్లో పూర్తి స్థాయిలో మన తల్లిదండ్రుల రక్షణ కోసం, తల్లిదండ్రులు ఆ బిడ్డల రక్షణ కోసం ఎంత అహర్నిశలు కష్టపడతారో చూస్తారు. అలానే మన తెలంగాణ రాష్ట్రం కోసం మీ ఓటు హక్కు అనేది చాలా కీలకం అన్నా. ఇది జీవన్మరణ పోరాట సమస్య. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు, రేపు జరగబోయే ఓటింగ్ కేంద్రాలలో ఓట్లు గుద్దుతే మళ్ళా బాహుబలి సినిమా రిపీట్ కావాలి, అట్లుండాలి. దయచేసి చెప్తున్నా, ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. హుక్కు సంకల్పంతో మీరందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఏం పోరాటం? ఓటు వేయాలి. నలుగురు.